Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో quick, healthy and tasty chukkakura rice చేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: chukkakura, కుక్కుడ్ rice, ఉప్పు, పసుపు, మిరియాలు, ఆయిల్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క. chukkakura చాలా తక్కువ స్పేస్లో ఈజీగా పండించుకోవచ్చు. chukkakura రిచ్ ఇన్ ఫైబర్. ఇది డైజెషన్కు హెల్ప్ చేస్తుంది మరియు కొలెస్ట్రాల్ తగ్గించి హార్ట్ను ప్రొటెక్ట్ చేస్తుంది. chukkakura స్కిన్, ఐసైట్, ఇమ్యూన్ సిస్టమ్ మరియు బోన్స్కు చాలా మంచిది. చుక్కకూరలో vitamin A, vitamin C, calcium, magnesium, potassium ఉంటుంది మరియు బాడీకు యాంటీ ఆక్సిడెంట్స్ ప్రొవైడ్ చేస్తుంది. చుక్కకూరను శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్ చేసిన రైస్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, తగినంత ఉప్పు, వన్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా పసుపు మరియు కట్ చేసిన chukkakura వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. త్రీ కప్స్ కుక్డ్ రైస్కు టూ కప్స్ కట్ చేసిన chukkakura వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, కొద్దిగా అల్లం మరియు వెల్లుల్లిపాయ ముక్కలు, చిన్నగా తరుముకున్న పచ్చిమిర్చి మరియు కొద్దిగా కరివేపాకు వేసి ఒక థర్టీ సెకండ్స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. తర్వాత మిక్స్ చేసి ఉంచుకున్న రైస్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మూత పెట్టి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా chukkakura మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్, టేస్టీ అండ్ హెల్దీ అయిన chukkakura rice రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.